సార్ నమస్తే సార్. ఆ, మీరు ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు.
నమస్తే అండి.
ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది ప్రజల నుంచి మీకు?
ఇప్పుడు మేమైతే గత పది రోజుల నుంచి పిఠాపురమే కాదు, ఇంచుమించుగా తూర్పుగోదావరి జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరిలో చాలా నియోజకవర్గాలు తిరుగుతున్నాం. అంటే ఏంటంటే లాస్ట్ టైం మేమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వన్ సైడ్గా సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే ఒక ఛాన్స్ ఇస్తే మేము అభివృద్ధి చేసి చూపిస్తాను, సంక్షేమం చేసి చూపిస్తాను, నాన్నగారి పాలన నేను మరిపిస్తాను అన్నాడు. సరే, ఆ నమ్మకంతో ప్రజలందరూ కూడా మేము ఎలా నమ్మాం, ప్రజలందరూ కూడా అలా నమ్మారు, ఓట్లు వేయడం జరిగింది. అయితే ఆయన కేవలం సంక్షేమం అనే పేరుతో తాత్కాలిక పథకాలు పెడుతూ, అంటే ప్రజలకి ఏంటి సంక్షేమంతో పాటు అభివృద్ధి ఉండాలి, దీర్ఘకాలిక ప్రయోజనాలు ఉండాలి. పిల్లలు ఈరోజు ఎంతో ఉన్నత చదువులు చదువుకుని ఉపాధి లేక వాళ్ళు బెంగళూరు, హైదరాబాద్ లాంటి ప్లేసులకి వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకు? ఇక్కడ సంక్షేమం అంటే తాత్కాలిక పథకాలతో చేస్తున్నారు, కానీ డెవలప్మెంట్ అంటే ఫ్యాక్టరీ ఇండస్ట్రీస్ రావాలి. అలాగే మనకి ఏదన్నా పెట్టుబడులు పెట్టే సంస్థలు వస్తే ఇక్కడ చదువుకున్న పిల్లలకి, యువతకి మంచి ఉద్యోగాలు వస్తాయి. సో వాళ్ళు బెంగళూరు పోయి లక్ష రూపాయలు సంపాదించుకుని ఎనభై వేలు సంపాదించుకున్న ఎక్కడ ఉంటే ఆ పాతిక వేలు ముప్పై వేలు వచ్చినా చక్కగా వాళ్ళ కుటుంబంతో కలిసి ఉంటారు, ఇంకా ఉన్నతంగా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. ఇతర రాష్ట్రాలు పోయి అక్కడ వాళ్ళు ఇచ్చే జీతం వాళ్ళకి లైఫ్ సెక్యూరిటీ కూడా ఉండదు అక్కడ. కాబట్టి అలాగే మహిళలు ఉన్నారు, ఇది వరకు వెయ్యి రూపాయలు ఒక మొగుడు మొగుడు పిల్లలు కూలి పనులు చేసుకుని వెయ్యి రూపాయలు తెచ్చుకుంటే చక్కగా ఒక ఐదు వందల రూపాయలు ఖర్చు పోయినా ఒక ఐదు వందలు దాచుకునేవారు. సో పిల్లల్ని అలా చదివించుకుంటూ డెవలప్ చేసుకున్నారు. ఈరోజు నిత్యావసర ధరలు పెరిగిపోయి కుటుంబ భారం ఎంత దారుణంగా ఉందంటే, ఈవేళ కుటుంబం ఒక ఇలాంటి పల్లెటూరులో ఇక్కడ పదివేలు వచ్చినా ఇరవై వేలు వచ్చినా బతకలేని పరిస్థితి ఉంది. ఎందుకు? తాత్కాలిక పథకాలతో రోజుకి యాభై రూపాయలు చొప్పున ముప్పై రూపాయలు చొప్పున ఇచ్చినప్పటికీ ఆ మనిషి దగ్గర రోజుకి రెండు వందల రూపాయలు ప్రభుత్వం రకరకాల ట్యాక్సుల రూపంలోనూ నిత్యావసర ధరలు పెంచో మొత్తం మీద రెండు వందల రూపాయలు తిరిగి తీసుకోవడం. అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా అందరి జీవితాలు కుదేలైపోయినాయి. అందుకని ప్రజల్లో మార్పు కోరుకుంటున్నారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు, ఒక ఛాన్స్ ఇచ్చాం. కానీ ఆయన అన్ని సంక్షేమ పథకాలని ఒక గాడిని పెట్టి నవరత్నాలు అంటున్నాడు. ఎస్సీ కార్పొరేషన్ నిధులు లేకుండా చేశాడు, బీసీ కార్పొరేషన్ నిధులు లేకుండా చేశాడు. అలాగే ఉద్యోగస్తులకి అంటే ఆయన ఇచ్చిన అన్ని మాటలని కూడా తప్పినట్టే, కేవలం బటన్ నొక్కే కార్యక్రమం పెడుతున్నాడు. అది ఒకటే కాదు కదా ప్రజలు బతకాలంటే. అందుకనే ప్రజలు ఈరోజు మార్పు కోరుకుంటున్నారు. అది స్పష్టంగా కనపడుతుంది. మేము తిరిగి అన్ని నియోజకవర్గాలు కనపడుతుంది. కూటమికి ఎందుకు వేయాలంటే అక్కడ నరేంద్ర మోడీ గారు ఒక విజ్ఞానంగా ఉన్న వ్యక్తి, తర్వాత అతను ఈ దేశాన్ని దిశా దశ నడిపించే శక్తి ఉన్నవాడు. చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధికి మరో పేరు. పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించడానికో లేకపోతే ఆయన ఎవరికైనా కష్టం అంటేనే ముందు వచ్చేది. అంటే ఈ ముగ్గురు కూడా విభిన్న మనస్తత్వాలు కలిగిన వాళ్ళు ఒక కూటమికి ఏర్పడినాడు కాబట్టి ప్రజలకు ఏం కావాల్సిందో చేస్తుంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరొక ఛాన్స్ ఇచ్చామనుకోండి, ఆయన ఎంతసేపు కూడా అప్పులు చేయడం, లేదంటే ఏదో విధంగా ప్రభుత్వాన్ని నడపడానికి ఏదో దాన్ని ఏమంటారు, అప్పు చేసి పప్పు కూడా అంటారు కదా, ఆ విధంగా ఉంది. కాబట్టి ప్రజలు గమనించారు. ఇది గమనించి ఎలా కాదు, ఇంకా మనం రాష్ట్రాభివృద్ధి చేసుకోవాలి. రాజధాని లేకుండా పోయింది. ఇవాళ ఏ మనం ఏ రాష్ట్రానికి పో ఏ ఎక్కడికి పోయినా రాజధాని లేని రాష్ట్రం అనేది మన ఒక ఐడెంటిఫికేషన్ అయింది. అంటే ఇదేంట్రా రాజధాని లేదు, అభివృద్ధి లేదు, ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదనేసి ప్రజలు అందరూ ఇంకా అంటే ప్రస్తుతం స్తబ్దతగా ఉన్నప్పుడు కూడా ఎన్నికల టైంలో ఖచ్చితంగా తీర్పునిస్తారు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా.
అయితే ఇక్కడ చూసుకుంటున్న లోకల్గా చూసుకుంటే అటు వంగా గీత గారికి పవన్ కళ్యాణ్కి ఎలాంటి పోటీ ఉండబోతుంది?
వంగా గీత ఆవిడ మంచి ఆవిడ, అంటే ఆవిడ ఏంటి వ్యక్తిగతంగా తీసుకుంటే పార్టీలు వచ్చినాయి కాబట్టి, పార్టీ పరంగా కాబట్టి ఆవిడ గతంలో ఇక్కడ ఎంపీగా చేయడం జరిగింది. ఆవిడ నైన్టీ నైన్టీన్ ఎయిటీస్ నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఆవిడ మీద అంటే పెద్ద అవినీతి అనేది నేనైతే చెప్పను, కానీ కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో వంగా గీత గారు మంచిదాన్ని ఇక్కడ పనిచేయదు. ఎందుకంటే ప్రభుత్వాలకి బేరీజ్ వేసుకుంటున్నారు, పార్టీలకి బేరీజ్ వేసుకుంటున్నారు కాబట్టి తప్పకుండా వంగా గీత గారిని కూడా ఇక్కడ తిరస్కరిస్తారు. పవన్ కళ్యాణ్ గారిని పర బయట నుంచి వచ్చాడు, నెగ్గితే ఉంటాడు అనేది కూడా ఒక జరిగి చాలా పెద్ద కుట్ర చేస్తున్నారు. అంత భయపడి ఆయన మీద కుట్రలు చేయాల్సిన అవసరం ఉంది. ఎవ ప్రజలన్నీ గమనించి వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఎలాగో ఓట్లేస్తారు. అక్కడికి ఇక్కడైతే స్పష్టంగా కనిపిస్తుంది. మా మా ఎంక్వైరీ ప్రకారం అయితే ఇంచుమించుగా యాభై వేల నుంచి అరవై వేలు మెజార్టీ రావచ్చు.
అసలు మీరు ఎ- ఎక్కడి నుంచి వచ్చారు? ఎన్ని రోజులు మట్టి గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్నారు? ఎలా ఉండదు ఏంటి అసలు గ్రౌండ్ నుంచి రిపోర్ట్ ఎలా వస్తుంది ప్రజల దగ్గర నుంచి?
నేనైతే ఒక పది రోజులుగా ఈ నియోజకవర్గం ప్రతి గ్రామాన్ని టచ్ చేయడం జరిగింది. వైసీపీలో ఉన్న వాళ్ళే ఈసారి మాత్రం మేము పవన్ కళ్యాణ్కి వేస్తాం. ఎందుకంటే మనకి ఇక్కడ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేంద్రంలో సపోర్ట్ కావాలి. అది నరేంద్ర మోడీ గారి వల్లే సాధ్యం అవుద్ది. నరేంద్ర మోడీ గారు డెఫినెట్గా ప్రధానమంత్రి అవుతారు కాబట్టి మన రాష్ట్రానికి ఎలాగా ప్రత్యేక హోదా ఇవ్వలేదు కాబట్టి కనీసం పుష్కలంగా నిధులు ఇస్తే ఆ నిధుల్ని ఇక్కడ సక్రమంగా ఖర్చు పెట్టి చంద్రబాబు నాయుడు గారి విజన్తో ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేస్తారని మొత్తం ప్రతి ఒక్కరికి, అంటే కామన్ మ్యాన్ కూడా ఇది చెప్పే పరిస్థితి ఇప్పుడు. ఇదివరకు రాజకీయాలు ఈ విషయాలన్నీ కూడా చదువుకున్న వాళ్ళు లేకపోతే ఎవరో బయట తిరిగి వాళ్ళు చెప్పారు. ఈవేళ ఈ రచ్చబండ మీద కూర్చునే కామన్ మ్యాన్ కూడా అర్థమైంది రాజకీయం అంటే. ప్ర ప్రజల్ని నిత్యం మోసం చేయలేం. ఈవేళ ఎస్సీస్ కానీ బీసీస్ కానీ దాడులు, అరాచకాలు, అలాగే మద్యం, ఇక్కడ పాపం కూలీనాలి చేసుకుని పేదలు ఉంటారు, మధ్యతరగతులు ఉంటారు. ఇదివరకు ఖచ్చితంగా ఒక ఐదు వందల రూపాయలు సంపాదించుకుంటే ఒక వంద రూపాయల మద్యం తాగి వెంటనే ఈ ఇంటికి మిగతా డబ్బులు పట్టుకెళ్ళే పరిస్థితి. ఇప్పుడు ఈ మద్యం, ఈ మహమ్మారి ఎంతో దుర్మార్గం అంటే మద్యాన్ని నిషేధిస్తానని చెప్పి బాగా పెంపొందించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పెంపొందించలో ఎక్కువ రేటు పెంచి తక్కువ క్వాలిటీ ఇస్తున్నారు. వీరు ఇదివరకు ఒక క్వాలిటీ క్వార్టర్ నైంటీ తాగితే సరిపోయేది, అది వంద రూపాయలతో సరిపోయేది. ఇప్పుడు అది ఆ మద్యం ఏం చేస్తుందో వాళ్ళకి తెలియట్లేదు, మళ్ళీ మళ్ళీ తాగవలసి వస్తుంది. అంటే కాయ కష్టం చేసుకున్నదంతా దోపిడీకే గురవుతుంది. అలాగే ఇసుక, మట్టి, మాపు ఇంకన్నీ ఇక అరాచకానికి మరొక ఉదాహరణ ఈ ఆంధ్రప్రదేశ్. కేవలం సంక్షేమం అనే ఒక ముసుగులో ప్రజలను మభ్యపెడుతున్నారు తాత్కాలిక పథకాలు ఇచ్చి. తాత్కాలిక పథకాలు కాదండి, దీర్ఘకాలిక ప్రయోజనాలు ఏర్పాటు చేయాలి.
ఫైనల్గా మరి ఈ ఆంధ్రప్రదేశ్కి ప్రభుత్వం మారాలంటారా, ఇదే ప్రభుత్వం ఉంటే బాగుంటుంది అంటారా?
లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఛాన్స్ అడిగారు కదా, మరి ఇచ్చారు కదా ప్రజలు, మరి మళ్ళీ మార్పు కోరుకుంటున్నారు, మారుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఇదివరకు ఒక ఆయనే మనకి ఇక్కడ పరిపాలన చేసాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కూడా సపోర్ట్గా ఉన్నారు. అంటే అనుసంధానం పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అంటే సెంట్రల్కి స్టేట్కి. రేపొద్దున డెఫినెట్గా అక్కడ మోడీ గారు నెగ్గుతారు. ఇక్కడ ఈ ప్రభుత్వం వస్తే మాత్రం కంపల్సరీ మనకి సెంట్రల్ సపోర్ట్ కావాలి. సెంట్రల్ సపోర్ట్ ఇప్పుడు ఈ గ్రామం ఉందంటే ఇక్కడ వచ్చి ప్రతి నిధులు అంటే గ్రామ స్థాయిలో రోడ్లు, డ్రైన్లు అన్నింటిలో కూడా పెన్షన్లు, బాత్రూములతో సహా, హౌసింగ్తో సహా ప్రతిదీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నైంటీ పర్సెంట్ ఇస్తుంది. అది గ్రామ ప్రజలకు తెలియకుండా వాళ్ళు ఇచ్చే డబ్బులను కూడా ఈయన పక్కదారి పట్టించి ఏ కార్యక్రమాన్ని కూడా సక్రమంగా నడపకుండా కేవలం బటన్ నొక్కే కార్యక్రమం, అంటే ప్రజల్ని స్లేవర్స్ కింద అనమాట. అంటే నేను పెడితే తినాలన్న స్థాయికి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని అయితే ఒక ఛాన్స్ అయిపోయింది. ఇంకా ఇంకా వీళ్ళు ఇప్పటికే చాలా డ్రామాలు చేస్తున్నారు, అయినా సరే ప్రజలు గమనిస్తున్నారు, నవ్వుకుంటున్నారు. ఇంకా ఒకసారి అయితే మోసం చేస్తాం కానీ అంత ఎక్కడ ఎక్కడ మోసపోతామని చెప్పేసి రేపు రాబోయే ఎన్నికల్లో డెఫినెట్గా ఈ రాష్ట్రంలో నూట యాభై సీట్లు ఉమ్మడి ఈ కూటమికి వస్తాయి. ప్రజలు కూడా ఏ ఒక్కరిని మేము గతంలో వైసీపీకి చేసామండి, అది ఈసారి మారుస్తామండి, సంక్షేమంతో పాటు మాకు అభివృద్ధి కావాలి, రాజధాని కావాలంటున్నారు. యువత అయితే మరీ నిరుద్యోగులు అయితే మరీ ఇంకా వ్యతిరేకంగా ఉన్నారు.